నాతో పాటు మీరు కూడా ఈ నెల్లూరు డిస్టిక్లో అడుగు పెట్టండి. ఇక్కడ మీకు కనపడేది నెల్లూరు బ్యారేజ్. ఇక్కడ ఈ వాగు ఎప్పుడు చూసినా మనకు మామూలుగా ఇసుకతోనే కనపడిద్ది, ఎందుకంటే ఇది పెన్నా రివర్. అసలు దీంట్లో నీళ్లు ఉండటం అనేది అసలు అది జరగని పని. కానీ నేను ఇటు సైడ్ లోపలగా వస్తే దీన్ని ఆనకట్టగా చేసుకొని ఇక్కడ నీళ్లు స్టోరేజ్ చేసి ఈ నెల్లూరుని సస్యశ్యామలం చేయడం కూడా జరిగింది. ప్రత్యేకంగా మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు తెచ్చానంటే ఇక్కడ తల్పగిరి రంగనాథ స్వామి దేవాలయం అని ఒక ఫేమస్ టెంపుల్ ఉంది. అంటే ఇది ఇప్పుడు చాలా రోజుల నుంచి చూస్తున్నాను, కానీ టెంపుల్ దగ్గరికి రాకుండా అటు నుంచి అటే వెళ్ళిపోతున్నాను. కానీ ఈసారి మాత్రం మీకు ఈ టెంపుల్ని మొత్తం 5 నిమిషాల్లో నేను చూపిస్తాను. మీరు ఓపికగా ఇంట్రెస్ట్ ఉన్న కాడ కొద్దిగా ఆపి చూడండి. ఆ తర్వాత ఇంకా క్లారిటీ పెట్టుకోవడం మర్చిపోము, హెచ్డీలో పెట్టుకొని చూడండి. ఇది ఇప్పుడు బ్యారేజ్ ఉంది కదా, బ్యాక్ సైడ్ నుంచి ఇది ఇక్కడ ఇలా నీళ్ళు వాటర్ నిలబడిద్ది. ఇక్కడ వచ్చి ఇది చూస్తే కళ్ళకు సూపర్ అనమాట, అంత బాగుంటుంది అనమాట, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి ఇది లైట్గా చూసుకొని సూర్యోదయం ఇక్కడ సూర్యాస్తమయం అవుద్ది ఇంకా కొంచెంసేపటికి. ఆ తర్వాత ఇక్కడ ఈ ప్రాహరి, చుట్టూరు ప్రాహరి ఉంటుంది. అటు సైడు ఇటు సైడు చిన్న చిన్న అమ్మవార్లు, ఆ మధ్యలో ఇది మాత్రం ఉండేది లోపలికి ఎంట్రింగ్ అనమాట. గోపురం మాదిరి, గాలి గోపురం, చిన్న గోపురం అనమాట. అటు సైడ్ ఉన్నది కొత్తగా ఒక 100 సంవత్సరాల బ్యాక్ సైడ్ కట్టించింది అనమాట. ఇది మాత్రం చాలా సంవత్సరాలుగా. ఈ రావి చెట్టు ఏంటంటే అప్పట్లో మన పురాణాలు గాథలు చూసుకుంటే రావి చెట్టు కిందనే విద్యను అభ్యసిస్తారనమాట. అంటే అప్పట్లో మునులు వాళ్ళంతా ఈ రావి చెట్ల కాడనే చెప్తారు. ఇలా పోయి కాళ్ళు కడుక్కోవటము, లేకుంటే స్నానాలు చేయటము ఇవన్నీ చేస్తారు. ఆ తర్వాత ఇక్కడ ఈ తిక్కన్న సోమయాజి అని ఈ శిల్పం మాత్రం చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, చూస్తుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఈ గోపురం, ఇక్కడ గోమాత, ఈ గోవులు కూడా ఉన్నాయన్నమాట. మీరు చూడొచ్చు అక్కడికి వెళ్తే. ఏది కూడా నేను మిస్ చేయలేదు. ఈ గోపురం నుంచి ఇట్లా లోపలికి వెళ్తే ఈ వీళ్ళు ఎవరంటే రేపు 9 నుంచి 20 దాకా, మార్చి 9 నుంచి మార్చి ఏప్రిల్ 20 దాకా బ్రహ్మోత్సవాలు ఉన్నాయన్నమాట. ఇది లోపల గర్భాలయం లోపలికి, ఇది లోపలికి వీడియో తీయలేరు, ఇప్పటికే ఆఫ్ చేయమంటారు అనమాట. ఈ లోపల ఇలా ఉండిద్ది. ఆ డోర్ కనపడుతుంది కదా, ఆ డోర్ ఓపెన్ చేస్తే మీరు ఒక అద్భుతం చూసినట్టే అనమాట. ఆ అద్భుతమే గర్భగుడి. లోపల శేషతల్పంపై రంగనాథ స్వామి నిద్రిస్తుంటాడు, ప్రశాంతంగా ఉంటాడు అనమాట. తల్పగిరి అంటే, తల్పం అంటే పాము లాంటిది, గిరి అంటే ఒక కొండ. ఆ కొండని ఆడ చెక్కి ఆ బొమ్మను తయారు చేశారు. ఇది ఒక అమ్మవారి, ఇక్కడ ఇద్దరు దేవతలు ఉంటారు. అమ్మవారి ప్రాంగణంలో ఈ శిల్ప ఇవి ఉంటాయి కదా, ఈ రాళ్ళు స్తంభాలు. ఈ గుడికి ఉన్న వైభవం ఏంటంటే ఈ రాళ్లకు శిల్పాలు అటువంటి ఏముండవు, అప్పట్లో వాడిన రాళ్ళు అని ఇవన్నీ. ఇది ఇటు సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు.
ఉత్సవాలు జరిగేటప్పుడు ఈ డోర్ నుంచి, ఇక్కడ కనపడే డోర్ నుంచి బయటికి రావాలి దర్శనం అయిపోయిన తర్వాత. అలా ఇది మామూలుగా అప్పట్లో తిరుపతి ఉంది. తిరుపతి ఇది మొత్తం తమిళనాడులో ఉన్నది కదా. మొత్తం దీని మీద ఉండే అన్ని తమిళ రాతలు, ప్రాకృతం, సంస్కృతం ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ ఈ గుడికి సంబంధించిన ఆళ్వార్లు ఇల్లు, ఆ తర్వాత ఆ గుడికి సంబంధించిన హిస్టరీ, ఆ గుడికి ఏమేం కావాలి, ఏ సమయంలో ఏం జరుగుద్ది, అవన్నీ అక్కడ ఉన్నాయి ఆ బోర్డులో. మీరు ఆపుకొని చూడండి. శ్రీ శ్రీ రంగనాథ పరబ్రహ్మ హిస్టరీ మొత్తం ఇక్కడ ఉంది. ఇది అటు సైడ్ నుంచి లోపల నుంచి రావాలన్నమాట. ఆల్రెడీ నేను పెద్ద గోపురం నుంచి, గాలి గోపురం నుంచి లోపలికి వచ్చాను. ఇక్కడ మీకు కనపడేది అద్దాల మేడ. దానికి సపరేట్గా 10 రూపాయల టికెట్ ఉంటుంది. టికెట్ ఇచ్చుకొని ఆ రూమ్లోకి ఆ టికెట్ చెప్పాను కదా, ఇవన్నీ బ్రహ్మోత్సవాలకి ముస్తాబు చేస్తున్నారు అనమాట. చాలా వైభవంగా జరుగుతాయి. మీరందరూ హాజరై స్వామిని దర్శించుకోండి. ఇప్పుడు నేను మీకు బ్యాక్ సైడ్ కనిపించింది లోపలికి ద్వారం అనమాట. ఇది వచ్చేసి ఇటు సైడ్ ఇంకొక అమ్మవారు ఉంటుంది, ఆ అమ్మవారి గుళ్ళో ఉంటుంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే పైన చూసుకుంటే ప్రతి స్తంభానికి ఒక్కొక్క శిల్పాన్ని అమర్చారు. ఒక పాము, మొసలి, ఏనుగు, తాబేలు, అట్లా రకరకాలుగా. అది ఈ డిజైన్ నేను మామూలుగా చూడలే. అక్కడ పైన కనపడుతుంది కదా, ఆ పైన ఉండేది ఒకటే రాయి అనమాట. రాయిని మొత్తం ఆ యొక్క శిల్పం కోసం అలా తీశారు. చాలా అద్భుతం. అక్కడ రెడ్ తలుపులు ఉన్నాయి కదా, అదే అద్దాల మేడ. ప్రజెంట్ క్లోజ్ చేశారు. ఇది వచ్చేసి మండపం అన్నమాట. ఈ మండపంలో అప్పట్లో అటు ఇటు ఉండి ఏం జరగాలో మాట్లాడుకుంటారంట. ఆ తర్వాత ఇదిగో ఆ గోల్డ్ కలర్ కనపడేది గర్భగుడి. అది బయట వ్యూ అన్నమాట. ఇంకా మీకు ఈ లోపల వ్యూ అంతా అయిపోయింది. ఇదంతా బయట నుంచి ఆ బైకులు తిరుగుతున్నాయి కదా, అటు నుంచి ఇది బ్యాక్ సైడ్. ఇప్పుడు అదంతా దాటుకొని ఇటు వచ్చాను అనమాట. ఇంకా ఈ శిల్పాలు చూసుకుంటే ఇదిగో ఇక్కడ మీకు కనపడుతుంది కదా ఆర్కిటెక్చర్ లాగా మొత్తం ఎక్సలెంట్గా ఉంటుంది. సేమ్ ఇదే డిజైన్ ఉదయగిరిలో ఉంటుంది. సేమ్ ఇదే పిక్చర్ మీరు చూస్తే అక్కడ వాళ్ళు దాని మీద తారు అలాంటివి పోసి ఆ గుడి ఆకృతిని పోగొట్టేటట్టు చేశారు. మీరు ఇక్కడిది అక్కడిది రెండు చూసుకొని గమనిస్తే మీకు క్లియర్గా అర్థమైపోద్ది. చాలా పెద్దగా ఉంటుంది గోపురం, 70 అడుగుల పైన ఉంటుంది, చాలా వెడల్పు. ఇప్పుడు మీకు కనపడేది రథం బజార్ అనమాట. ఇది రథం బజార్.
ఫైనల్గా కొంచెం కొంచెం వీడియోలతో మిమ్మల్ని అలరించే ఆ ఒక్కడు వీడే. మీకు కనిపించేవాడే వీడి పేరే RAMUDU. వీడు గుళ్ళంటే వీడికి ఎక్కడ లేని అభిమానం అన్నమాట. మళ్ళీ పోయి దర్శించుకోడు, గుడిని మొత్తం చూస్తాడు. ఇదో అట్లాంటివి మీకు ఏమన్నా కావాలంటే ఇస్తూ ఉంటాడు.